Welcome to Nalla News Channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం ముస్లింల అభ్యున్నతకి ఎనలేని కృషి చేస్తుందని శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంఛార్జ్ వి.జగదీశ్వర్ గౌడ్ అన్నారు. పవిత్ర బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకుని మాదాపూర్ డివిజన్ పరిధిలోని ఆదిత్య నగర్ ఈద్గా నందు నిర్వహించిన ప్రార్థనలో పాల్గొని ప్రజలకు బక్రీద్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. జగదీశ్వర్ గౌడ్ మాట్లాడుతూ స్వరాష్ట్రంలో పేద ముస్లింలకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయని, అన్ని కులాలు మతాలను సమాన భావంతో చూస్తున్న సెక్యులర్ నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు ఏకే బాలరాజు, కృష్ణ ముదిరాజ్, వీరేందర్ గౌడ్, మహిపాల్ యాదవ్, మన్నెపల్లి సాంబశివరావు, కట్ల శేఖర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సౌందర్యరాజన్, పోచయ్య, నితిన్, లక్ష్మణ్, మునఫ్ ఖాన్, హబీద్, రహీం, హనీఫ్, కాజా, ముషరఫ్ తదితరులు పాల్గొన్నారు.